అవన్నీ అప్పటికప్పుడే కట్ చేసుకుని ఫ్రెష్గా మీకోసం చేసిస్తారు అనుకుంటున్నారా? ఫస్ట్ ప్లేట్ ఇలా వస్తున్నప్పుడు హోటల్లో కూర్చునే వాళ్ళందరూ లుక్ వా, ఇంట్లో కూడా ప్లేట్లో పెట్టినట్టు రెండు కూరలు పెట్టి ప్లేట్ ముందుకు తెచ్చిస్తే ఏం బాగుంటుంది చెప్పండి, అదే అన్నమాట. హలో, ఈరోజు ఎపిసోడ్లో మనం ఓన్లీ Carrot Cutting చేయబోతున్నామండి. Carrot Cutting ఏంటి స్వప్న అని చెప్పి డల్ అవ్వకండి, ఇది నా ఓన్ చాయిస్ కాదు, మన వాళ్ళే అడిగారు. మెయిల్ ఓపెన్ చేసిన, యూట్యూబ్లోకి వెళ్ళినా, ఫేస్బుక్లోకి వెళ్ళినా, ఇన్స్టాలోకి వెళ్ళినా అడుగుతూనే ఉన్నారు, అక్క ప్లీజ్ అక్క ఎన్నిసార్లు అడగాలక్క చూపించమని చెప్పి. అయితే నన్నే ఎందుకు ఎన్నిసార్లు అడుగుతున్నారు నిజంగా నాకు తెలియదు, బట్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నందుకు thank you so much అండి. నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది, నేను ఎంతవరకు చేయగలను ఆ కటింగ్ అయితే చేసి చూపిస్తాను. సో ఫస్ట్ క్యారెట్ని కట్ చేయాలి అంటే యాక్చువల్గా పెద్ద క్యారెట్స్ ఉంటే చాలా బాగా వస్తుంది, బట్ మన ఇంట్లో ఇవే ఉన్నాయి. నా చేతిలో ఒక knife, ఒక పీలర్ ఉంది, టూ ఇన్ వన్. ఇది మొన్ననే నాకు మాధవి గారు గిఫ్ట్ ఇచ్చారు. దీని కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, ఎందుకంటే రేట్ దీని మీద రాసుంది. ఆవిడ దగ్గర అన్నీ దొరుకుతాయి మనకి, కానీ నాకు ఇది చాలా నచ్చింది. సేఫ్, కిడ్స్ ఓపెన్ చేయకుండా. చూడండి, ఇటు సైడ్ ఏమో మనకి పీలర్ ఉంది, మళ్ళీ ఇటు సైడ్ నొక్కితే knife. కార్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, పిల్లలతో అసలు టెన్షన్ లేకుండా బాగుంది. ఈ పీలర్ knife కావాలి అంటే నేను నెంబర్ ఇస్తాను, తీసుకోండి. బట్ నాకు ఈరోజు ఎందుకో దీంతో చేయాలనిపించింది. పీలింగ్ కూడా మంచిగా అవుతుంది, ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడా. పెద్ద క్యారెట్స్ ఉంటే చాలా మంచి కటింగ్ వస్తుందండి. ఏంటో ఈరోజు నా దగ్గర చిన్న చిన్న క్యారెట్స్ ఉన్నాయి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత చాపింగ్ చేసుకోవాలనుకోండి, సైడ్స్ కట్ చేయండి, అటు ఇటు కట్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే knife ని ఇలా పట్టుకోవాలి. ఇది మంచి గ్రిప్ అనమాట, ఫింగర్ని ఇలా పెట్టి పట్టుకోవాలి. సో ఎప్పుడైనా సరే ఇలా పెద్ద నైఫ్స్ ఉంటే మనకి చాపింగ్కి చాలా ఈజీ అయిపోతుంది. సో వన్ సైడ్ కట్ చేశాక క్యారెట్ని ఇలా పడుకోబెట్టండి. నెక్స్ట్ అప్పుడు మనకి సైడ్ కటింగ్ చాలా ఈజీ అనమాట. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకోవాలన్నా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత అప్పుడు మనం ఇలా నెక్స్ట్ స్మాల్ కట్కి వెళ్ళొచ్చు అనమాట. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చేస్తుంది క్యారెట్ చాపింగ్. ఫింగర్స్ ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టి కట్ చేస్తే వేళ్ళు కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాపింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ఇలా ఇటు సైడు ఇటు సైడు లాక్ చేసి ఫింగర్స్ని ఇలా పెట్టి కట్ చేస్తే మనకి ఎక్కడ వేళ్ళు కానీ నెయిల్స్ కానీ కట్ అవ్వకుండా ఉంటాయి. సో ఎప్పుడు ఇలా ఫింగర్స్ ఇలా పెట్టేసి knife ని ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు ఇలా తీయకూడదు, ఇక్కడే టచ్ అవుతుండాలి, టచ్ అవ్వాలి. నేను మీకు స్లోగా కట్ చేస్తే బాగా తెలుస్తుందని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇప్పుడు మనం కట్ చేసిన ఈ కట్టింగ్ ఫ్రైడ్ రైస్కి, మిక్స్డ్ వెజిటేబుల్ వేసి ఏదైనా చేయడానికి, ముఖ్యంగా ఫ్రైడ్ రైస్కి, నూడిల్స్కి ఇలా కట్ చేస్తారనమాట. చూడండి అన్నీ చిన్నగా ఎంత బాగా వచ్చిందో కటింగ్, ఇలా వస్తుందన్నమాట. ఇది చాప్. అదే మనకి నూడిల్స్ కనుకోండి, ఓన్లీ నూడిల్స్కి కట్ చేయాలంటే జూలియన్ కటింగ్ కట్ చేస్తారు, స్ట్రేట్గా ఉంటుంది. దానికి ఫస్ట్ ఎప్పుడైనా సైడ్ ఇలా కట్ చేసిన తర్వాత పడుకోబెడితే ఈజీగా మనకి కట్ చేయడానికి వస్తుంది అనమాట.
ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా సైడ్కి తీసుకొని జస్ట్ గ్యాప్ ఇస్తూ ఇలా కట్ చేయాలన్నమాట స్ట్రేట్గా. ఇదొక కట్, సెకండ్ కట్. ఏదైనా బిర్యానీ చేసేటప్పుడు కట్ చేయాలి అంటే కనుక డైమండ్ కట్, మిడిల్లో కట్ చేసేసి ఇటు సైడు ఇటు సైడు కట్ చేసేసుకోవాలి. సో ఇలా డైమండ్ కట్ అనమాట ఇది. నిజంగా పెద్ద క్యారెట్స్ ఉంటే చాలా బాగా వస్తుంది. మన దగ్గర నిజంగా చిన్న చిన్న క్యారెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనం కర్రీ చేసేటప్పుడు క్యూబ్స్ కట్ చేస్తాం కదా, క్యూబ్స్ కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనం క్రాస్గా కట్ చేసుకుంటే పీసెస్ రౌండ్గా పొడవుగా వస్తాయి. ఇది సలాడ్ కటింగ్ అనమాట. పెద్ద పెద్ద క్యారెట్స్ అయితే ఇంకా మంచి షేప్లో పెద్దగా వస్తుంది. ఇంట్లో జనరల్గా అత్తమ్మ పెద్ద క్యారెట్స్ తీసుకోదు, ఎందుకంటే చిన్నవి డైరెక్ట్గా పిల్లలు తినేస్తారని. సో ఇప్పుడు సింపుల్గా మీరు ఇంట్లో కట్ చేసుకోవడానికి నేను ఫైవ్ కట్టింగ్స్ అయితే చేసి చూపించాను. ఇంకా చాలా చేయొచ్చండి, అసలు మంచి మంచి ఫ్లవర్స్ కూడా చేయొచ్చు. కార్వింగ్ knife లేదు నా దగ్గర, చెక్ ఒకసారి చెక్ చేస్తాను. ఇక్కడ knife సెట్ ఉంది కదా, knife సెట్లో చిన్న సింపుల్ ఫ్లవర్స్ నేర్పిస్తారు మాకు హోటల్ మేనేజ్మెంట్ చేసేటప్పుడు. బట్ దానికి కూడా మనకి పెద్ద క్యారెట్స్ ఉంటే ఆల్వేస్ మంచిగా వస్తుంది అనమాట. ఇలా ఫస్ట్ ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే అన్ని ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకొని చల్ల నీళ్ళు ఉంటాయి కదా, కూల్గా ఉండే వాటర్లో ఫ్లవర్స్ అన్నీ కట్ చేసి అందులో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. గెస్ట్లు ఆర్డర్ వచ్చిన తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ తీసి ప్లేట్లో పెట్టి ఇస్తామన్నమాట. మధ్యాహ్నం వెళ్ళగానే ఒక అరగంట గంట మా డ్యూటీ అనమాట. అవన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో క్యారెట్ ఫ్లవర్స్, ఒక బౌల్లో టమాటో ఫ్లవర్స్, ఒక బౌల్లో కీరా ఫ్లవర్స్, అవన్నీ అంటే అవన్నీ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి స్టార్టింగ్లో అలా చెప్తారు. అవన్నీ కట్ చేసుకుని అలా పెట్టుకుంటాం. అంటే వచ్చిన ఫుడ్ని బట్టి తందూరికి ఒకలాగా, లేకపోతే కాంటినెంటల్కి ఒకలాగా, ఇండియన్ ఫుడ్కి ఒకలాగా, చైనీస్ ఫుడ్కి ఒకలాగా మేము డెకరేట్ చేసి ఇస్తామన్నమాట. ప్రజెంటేషన్ ఫుడ్ టేస్ట్గా ఉన్నది లేదు అన్నది పక్కన పెట్టేస్తే ఫస్ట్ ప్లేట్ ఇలా వస్తున్నప్పుడు హోటల్లో కూర్చునే వాళ్ళందరూ లుక్ వావ్ అనేలాగా ఉండేలాగా మేము ప్రజెంట్ చేస్తామన్నమాట. అదొక చిన్న టెక్నిక్. ఇంట్లో కూడా ప్లేట్లో పెట్టినట్టు రెండు కూరలు పెట్టి ప్లేట్ ముందుకు తెచ్చిస్తే ఏం బాగుంటుంది చెప్పండి, అది అన్నమాట. సో అలా చేస్తూ ఉంటాం. ఇదేమో కొంచెం పొడవుగా కట్ చేశాను, బట్ చాలా బాగా చేయొచ్చు. నేనైతే ఇప్పుడు సూపర్ డూపర్గా చేస్తున్నానని చెప్పట్లేదు, because నా దగ్గర చిన్న చిన్న క్యారెట్స్ ఉన్నాయి. టమాటాతో ఒక ఫ్లవర్ చేద్దామా, సింపుల్గా చూపిస్తా చూడండి. సి ఇక్కడ నా దగ్గర టమాటా ఉంది. యాక్చువల్లీ కార్వింగ్ knife అని చిలక ముక్కులాగా చిన్న knife ఉంటుందన్నమాట, దాంతో చాలా బాగా కటింగ్ చేయొచ్చు. అయితే ఇప్పుడు టమాటాతో సింపుల్ ఫ్లవర్ ఒకటి చేస్తా, రండి రండి. ఇప్పుడు టమాటా తీసుకోండి, దీన్ని ఈ ముచ్చుకుంటుంది కదా, దీంతో మెల్లిగా ఇలా కట్ చేసి ఓన్లీ స్కిన్నే రావాలి, ఇలా ఎక్కడ కనెక్షన్ కట్ అవ్వకుండా మెల్లిగా సింపుల్గా ఇలా రౌండ్గా టమాటా తొక్క మటుకే మీరు తీసుకోవాలి. కొంచెం ఇలా వేరియేషన్ ఇవ్వండి, ఇక్కడ పైకి కిందికి ఇస్తుంటే మనకి మంచిగా కనిపిస్తుంది రోజ్ ఫ్లవర్స్ లాగా. స్ట్రేట్గా కట్ చేయకుండా అప్ అండ్ డౌన్ చేస్తూ ఇవ్వండి. మరి లావుగా వస్తే ఫ్లవర్ రౌండ్గా తిరగడం కష్టం. సో చూసుకొని చూసుకొని మెల్లిగా ఈ టమాటాని అయితే మేము వేస్ట్ చేయము, పేస్ట్కి వేసేస్తాం మామూలుగా అయితే హోటల్స్లో. సో ఇలా కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఇది మనకి రోజ్ బేస్ చూసారా, రౌండ్గా ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రావాలి. పెద్ద టమాటాలు రౌండ్గా అండ్ రెడ్గా ఉన్న టమాటాలు అయితే ఫ్లవర్ ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా బాగా వస్తుంది. అందుకే హోటల్స్లో తెచ్చుకునే వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా మంచిగా కనిపించేది. అంటే మేము ఇలా గార్నిష్ చేస్తాం కాబట్టి చూస్ చేసుకునే వెజిటేబుల్స్ కూడా మంచిగా తెచ్చుకుంటాం అన్నమాట. సి రోజ్ ఫ్లవర్ టమాటాతో చక్కగా రోజ్ ఫ్లవర్ కట్ చేశాను. అండ్ క్యారెట్ ఫ్లవర్స్, కుకుంబర్ లేదు ఇంట్లో ఉంటే దాంతో కూడా ఓ రెండు మూడు ఫ్లవర్స్ చేసి చూపించేదాన్ని మీకు. ఇదండి Carrot Cutting Cutting అని అడిగారు కాబట్టి బోనస్గా మీ అందరికీ లవ్ you చెప్తూ ఒక టమాటా ఫ్లవర్ కూడా కట్ చేసేసాను. వీడియో నచ్చిందా? నాకు తెలుసు ఒక షెఫ్గా పెద్ద పెద్ద క్యారెట్స్తో చేస్తే ఇంకా చాలా బాగా కనిపించేది మీకు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ చేస్తానండి. ఏమైనా ఫ్రూట్స్ కట్ చేయమన్నా, వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేయాలంటే మొహమాటం లేకుండా స్వప్న ఉంది కదా, అడగండి, చేసి చూపిస్తాను. ఇలాంటి సింపుల్ సింపుల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం, ఎందుకంటే I love you all. Bye.